Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. చాలామందికి ఒక సందేహం వస్తుంది. మనిషికి కోరికలు ఉండాలా అక్కర్లేదా అన్నది ఆ సందిగ్ధం. విశేషం ఏమిటంటే కోరికలు అవసరం లేదని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్పటం లేదు. ముఖ్యంగా సనాతన భారతీయ ధర్మం పారలౌకిక జీవితం గురించి ఎంతగా వివరించిందో లౌకిక జీవితం గురించి కూడా అంతగానే ప్రస్తావించింది. మానవుడు సాధించాల్సిన అంతిమ లక్ష్యం చతుర్విధ పురుషార్థ సాధన. ఆ చతుర్విధాల్లో అర్ధకామాలు రెండూ లౌకిక జీవితానికి సంబంధించినవే. ఎటొచ్చి ధర్మబద్ధమైన ధనము, విహితమైన కోరికలు మాత్రమే మానవుడు కోరుకోదగ్గవి. నాకు కొన్ని కోరికలున్నాయి, తీర్చిపెట్టు అని భక్తుడు భగవంతుని కోరుకోవడం పరిపాటే. అలాంటి కోరికల జాబితాను దేవుడి ముందు పెట్టేదే చమకం. శివుణ్ణి కీర్తించే రుద్రాధ్యాయంలో నమకం చమకం అంతర్భాగాలన్నది విదితమే. ఒక చెట్టు కుదురులో నీళ్లు పోస్తే చెట్టు కొమ్మలు ఎలా బలం పొంది వికసిస్తాయో అలా రుద్రాధ్యాయ పఠనం వల్ల శివుడు సంతుష్టుడవుతాడు. అప్పుడు భక్తుడు ఆ ఈశ్వరుడికి ఇష్టుడవుతాడు. కృష్ణ యజుర్వేద సంహితలోని చతుర్థకాండలోని సప్తమ పాఠంలో చమకం ఉంది. చమకంలో పదకొండు అనువాకాలున్నాయి. చ అంటే సంస్కృతంలో మరియు అని, మే లేదా మా అంటే నాకు అని అర్థం. ఈ రెండు అక్షరాలను ప్రతి అనువాకం కలిగి ఉన్నది కాబట్టి దీనికి చమకం అని పేరు. శివుణ్ణి నాకు అనుగ్రహించు అంటూ వేడుకోవడంలో ఇందులోని అంతరార్థం. చమక అనువాకాల్లో ఒకటి రెండు కాదు, మూడు వందలకు మించిన కోరికలు ఉన్నాయి. వీటన్నింటినీ ప్రసాదించమంటూ ఆ ఈశ్వరుణ్ణి వేడుకోవటమే చమకం. భస్మదారుడే శ్మశాన సంచారుడే సాగే శివుణ్ణి కోరికలు కోరడంలోని సముచితం ఏమిటి? ఇది అర్థం చేసుకుంటే చాలు, భారతీయ సనాతన ధార్మిక చింతనలోని గొప్పతనం ఏమిటో తెలుస్తుంది. పరిపూర్ణ వ్యక్తిత్వ సాధనలోని ముడిసరుకులేమిటో అర్థమవుతుంది. ఆ మూడు వందల కోరికల్లో వ్యక్తికి సంబంధించి స్వార్థపరంగా అనిపించేవీ ఉన్నాయి, సమాజానికి ఉపకరించేవీ ఉన్నాయి, కుటుంబ పోషణకు దోహదం చేసేవీ ఉన్నాయి. పంచేంద్రియాల్ని ఇవ్వమని, వాటికి పటుత్వాన్ని ఇవ్వమని వేడుకోమంటుంది చమకం. వడ్లు, యవవలు, గోధుమలు, పప్పుధాన్యాలు మొదలైనవి కోరుకోమంటుంది చమకం. ధనాన్ని సంపదను ఇవ్వమని ఈశ్వరుని ప్రార్థించమంటుంది చమకం. అంతేకాదు, ధర్తాహ చమే అంటూ ఉన్న ధనాన్ని కాపాడుకునే శక్తిని ప్రసాదించమని అడగడం చమకంలోనే కనిపిస్తుంది.
మానవుడు సుఖవంతంగా, ప్రశాంతంగా సమగ్ర జీవితాన్ని ఆస్వాదించాలంటే ఆయుష్షు, ఆరోగ్యం, సంపద, శక్తి కావాలి. అందుకే ఎవరినైనా పిన్నలను పెద్దలు దీవించేటప్పుడు ఆయురారోగ్య ఐశ్వర్య వృద్ధ్యర్థం అంటారు. సంపూర్ణమైన ఆయుష్ ఉంటేనే మానవుడు తన జీవితాన్ని ఫలవంతం చేసుకోగలడు. అందుకే చమకంలోని మొదటి అనువాకంలో ఆయుశ్చమే అంటూ ఆయుష్నిమ్మని భగవంతుని వేడుకోవడం జరుగుతుంది. అంతేకాదు, మూడో అనువాకంలో యక్ష్మంచమే నామయశ్చమే జీవాతుశ్చమే దీర్ఘాయుత్వంచమే అంటూ క్షయలాంటి దీర్ఘవ్యాధులు కానీ జ్వరం లాంటి స్వల్ప వ్యాధులు కానీ లేకుండా, ఒకవేళ వ్యాధుల బారిన పడితే ఔషధాలను ఇస్తూ అపమృత్యువులేని దీర్ఘాయుష్యును మాత్రం ప్రసాదించాల్సిందిగా వేడుకోవడం జరుగుతుంది. నిండు నూరేళ్లు బతికే యోగం ఉన్నా ఎప్పుడూ ఏదో ఒక రోగంతో ఉంటే ఉపయోగం ఏముంది? ఆయుష్షు ఆరోగ్యం ఉంటే సరిపోదు, సుఖవంతమైన జీవనానికి కావలసిన సంపద కూడా అవసరమే. అందుకనే అనేక పర్యాయాలు ధనాన్ని కోరుతూ chamakam సాగుతుంది. ఆయుష్షు, ఆరోగ్యం, సంపద ఉంటే సరిపోదు, ఆ సంపదను కాపాడుకోగల శక్తి, శత్రువులను ఎదిరించగల తెగువ కూడా ఉండాలి. విశేషమేమిటంటే చమకంలో ఈ విధమైన ఆలోచనలు కూడా పొందుపరిచారు. అందుకే ప్రథమ అనువాకంలో సహశ్చమా అంటే శత్రువుల్ని నిరోధించగల సామర్థ్యం ఇవ్వాల్సిందిగా వేడుకోవడం జరుగుతుంది. మరో అనువాకంలో యశశ్చమే అంటే కీర్తిని ఇవ్వమని వేడుకోవడం జరుగుతుంది. ఇంతేకాదు, మానవ జీవితం పరిపూర్ణం కావాలంటే నలుగురితో కలిసిపోతూ నమ్రతతో మెత్తని మాటలతో నొప్పింపక తా నొవ్వక ముందుకు సాగాల్సిన అవసరం ఉంటుంది. అందుకే విశ్వంచమే అంటుంది chamakam. అంటే సర్వజనులు నాకు అనుకూలురై సర్వులకు నేను అనుకూలమై ఉండేలా చేయి స్వామి అని. మూడో అనువాకంలో సుగంచమే అంటే అందరికీ సమ్మతమైన మంచి నడతనివ్వు స్వామి అని ప్రార్థించడం. అలాగే నాలుగో అనువాకంలో సూనృతాచమే అంటే ప్రియమైన మాటల్ని పలికే శక్తినివ్వమని అర్థం. అలాగే సగ్ధిచ్చమే అంటూ బంధువులందరితో కలిసి భోజనం చేసే వరాన్ని ఇవ్వమని శివుణ్ణి వేడుకోవడం వసుధైక కుటుంబ భావన అంటే ఇదే. అంతేకాదు, చమకంలో మానవుడు ఇంద్రియాలపై, బుద్ధిపై అదుపు కలిగి ఉండాలన్న ప్రార్థన ఉంటుంది. సమతిశ్చమే అంటోంది chamakam. కష్టమైన పనుల్లో బుద్ధి వికలం కాకుండా నిశ్చయ జ్ఞానాన్ని ప్రసాదించు స్వామి అని అర్థం. అంతేకాదు, రెండో అనువాకంలో ధృతిశ్చమే అంటే ఆపదలో నిశ్చలత్వాన్ని పొందే మానసిక స్థిరత్వాన్ని ఇవ్వాల్సిందిగా కోరుకోవడం జరుగుతోంది. ఇలాంటి అనేక అనేక కోరికల మధ్య చమకంలో మానవ జీవిత వాస్తవికతను సైతం ఎదుర్కొనే అంశమూ ఉంటుంది.
ఆయుష్నివ్వమని కోరుకునే అదే భక్తుడు జరాచమే అని కోరుకోవటం ఇదే చమకంలో జరుగుతోంది. జరాచమే అంటే ముసలితనాన్ని ఇవ్వమని. ఇదంతా ఒక ఎత్తు. మానవుడు అంతిమంగా పొందాల్సినది ఆనందం. అసలు ఆనందమే బ్రహ్మ అంటూ ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ అంటుంది తైత్తిరీయోపనిషత్తు. అందుకే chamakam క్రీడాచమే మోదశ్చమే అంటుంది. ఆట నివ్వు, ఆనందాన్నివ్వు శివా అన్నది దీని తాత్పర్యం. నిజమే, ఆ ఆనందాన్ని పొందేందుకు కావలసిన లౌకిక అవసరాలు, ఆ ఆనందం శాశ్వతమయ్యేందుకు కావలసిన అలౌకిక అవసరాలు తీర్చాల్సిందిగా భగవంతుణ్ణి వేడుకోవాలి. తద్వారా మానవుని జీవితం పరిపూర్ణమవుతుంది. ఓం నమో భగవతే రామకృష్ణాయ.